సోనియా గాంధీ, రాహుల్ గాంధీగా పెట్టిన ఈడీ కేసులను, గాంధీ రాహుల్ గాంధీగా పెట్టిన నేషనల్ హెరాల్డ్ ఈడీ కేసులను, సోనియా గాంధీ నేషనల్ హెరాల్డ్ ఈడీ కేసులను, నేషనల్ హెరాల్డ్ ఈడీ కేసులను, గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, మోడీ, మోడీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ రాహుల్ గాంధీగా పెట్టిన ఈడీ కేసులను, నేషనల్ హెరాల్డ్ కేసులను.
ఏఐసిసి వారు, పిసిసి వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో మరి మోడీ గారు చేస్తున్నటువంటి మోడీ ఎంత కాదు, ఎంత నిరంకుశత్వం అంటే దేశాన్ని ఆయనే ఏటేళ్ల కాలం పరిపాలించాలనేటువంటి సదుద్దేశంతో ఇన్ని కేసులను బనాయించి ఈనాడు రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ మీద మరి A1 A2 ఇద్దరిని కూడా A1 A1 కింద కేసులు పెట్టడం సరికాదనేటటువంటి భావంతో యావత్ భారతదేశం ఇవాళ అట్టుడుకుపోతుంది, ఎంతో బాధపడుతుంది. అదేవిధంగా అన్ని రాష్ట్రాలకు పిలుపునిచ్చి అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల వారీగా జిల్లా ప్రెసిడెంట్లు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు మాకు తెలియజేయడంతో ఉదయం నుంచి కూడా మేము కార్యకర్తలందరినీ కూడా పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులందరినీ కూడా కూడగట్టి ఈ యొక్క సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ధర్నాని ఈ రోజున ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసు ముందు ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి శర్మిలారెడ్డి గారి యొక్క సూచనతో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఏకపక్షంగా కుట్రపూర్తిగా దేశంలో నేషనల్ హెరాల్డ్ యొక్క సంబంధించిన ఆస్తులకు సంబంధించి ఆ యొక్క ఆస్తులు జప్తు చేయడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధిక నాయకత్వం, అధిక నాయకులైనటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారిపై చార్జెస్ పెట్టడం, దీనికి నిరసనగా భారతదేశ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు పెద్ద నిరసన కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ న్యాయం, సమానత్వం, ప్రజాస్వామ్య పరిరక్షణ, నైతికుల కోసం ఆలోచించిన పార్టీ. వీరి తప్పుడు కేసులు పెట్టి పార్టీని కించపరచాలని కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను చూసి వారవలేక మరి బీజేపీ కుట్రపూరితంగా ఇటువంటి చర్యలు పాల్పడుతుంది.
బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పాలిస్తే తవరి కొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, జాతీయ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదో ఇప్పుడు central government of India BJP వాళ్ళు ఏదో చేయాలి, పార్టీలు భయపెట్టాలనుకుంటే జరిగే సమస్య లేదు. నెక్స్ట్ ఎలక్షన్లో బంగాళాఖాతంలో కలిపేస్తారు ఇప్పుడు పాలించే పార్టీలను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సావులకు కానీ దేనికి కానీ జడిసే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. మహాత్మా గాంధీని చంపేస్తారని తెలుసున్న పేడలు దాటుతున్న మహనీయుడు. అలాగే రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉండగా టెర్రరిస్టులు చెప్పారు చంపేస్తామని. అలాగే ఇందిరాగాంధీ గారిని కూడా అలా చంపుతారంటే దేశం కావాలి కానీ పేడాలు కాదండి. అంతే, దేశం కోసం పాడే పార్టీ ఏదైనా భారతదేశంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ. ఏళ్ళ దానికి జడిసే సమస్య లేదు. వచ్చే ఎలక్షన్లో బంగాళాఖాతంలో కలిసిపోతుంది పార్టీ వాళ్ళది.